ఫైవ్ థర్టీ ఫోర్ లాస్ట్ ఇయర్ ఫైవ్ స్మార్ట్స్ ఎన్ని స్మార్ట్స్ లాస్ట్ ఇయర్ సెంటర్ క్లాస్ కదా ఈ ఊరికి కానీ ఇక అందరికీ ఒక ఫీల్ ప్రౌడ్ ఒక ప్రోడ్గా ఫీల్ అవుతారు అంతా ఎలా ఉన్నాయి భోజనాలు ఇక్కడ అందరు తింటున్నారు కదా భోజనం ఈ ఆరు రోజులలో ఏ భోజనం అంటే ఇష్టం ఏ రోజు భోజనం మీకు శుక్రవారం ఫ్రైడే పప్పు అన్నం ఆకుకూర పప్పు పెళ్ళన్నం నిన్న నిన్న బాగాలేదా కూరగాయల పొలం బాగుంటుంది ఈరోజు నిమ్మకాయతో చేసిన చిత్రాన్నం పులిహోర ఇది చింతపండు అన్నం సోమవారం మీకు ఆరు రోజులు ఆరు రకాలైన నోటికి తినసొంపుగా సంతోషంగా ఆరు రోజులు ఆరు రకాలైన భోజనాలు ఇస్తాయి ప్రభుత్వం చొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం ఈ పథకంలో పిల్లలు సంతోషంగా చేయాలి స్కూళ్ళలో అనే ఒక మంచి దృక్పథంతో ప్రభుత్వాలు మీకు మంచి భోజనాలు ఇస్తూ ఉన్నాయి ఈ టు టెన్త్ పిల్లలకు కూడా గతంలో కంటే కూడా ఇప్పుడు ఒక డెబ్బై రెండు వయసులు పెంచారు అంటే తొమ్మిది రూపాయల ఇరవై తొమ్మిది పైసలు ఇస్తున్నారు గతంలో ఎనిమిది రూపాయలు చిల్లర ఇచ్చే వాళ్ళు ఇప్పుడు రెండు పైసలు పెంచి తొమ్మిది రూపాయల ఇరవై తొమ్మిది పైసలు కూర చేసినందుకు ప్రభుత్వము వంట వాళ్లకు కూర చేసినందుకు ఇస్తా ఉంది ఎగ్స్ రాయి మాల్ట్ జాగ్రీ తర్వాత చికీస్ ఇవన్నీ ఫ్రీగా ఇస్తుంది రైస్ వంట వాళ్ళకు వాళ్ళకు సపరేట్ వంట చేసినందుకు ఛార్జెస్ ఇస్తుంది ఇది ప్రభుత్వం తెలుసా ఇవన్నీ మీకు ఈ విధంగా ఇస్తాం ఓకే మీకు చిన్న చిన్న గింజలు ఇచ్చారు నోట్లో పెట్టుకోండి తినారా గట్టి నమ్మినారా నలిగినాయా అవేంటి తెలుసా మన బియ్యం కలుస్తారు అవి అది అది బియ్యం కాదు అవి పోర్టిఫైడ్ కెనల్స్ అంటారు విటమిన్ కాదు అది విటమిన్స్ అనమాట విటమిన్స్ అంటే బియ్యం కాదు మీద అన్నం కాదు అది బియ్యం నాదేది మనిషి తయారు చేసిన పదార్థం అది పోలిక్ యాసిడ్ విటమిన్ బిట్వెల్ ఐరన్ బియ్యం పొడితో తయారు చేసిన ఫైవ్ ఎంఎం లెంగ్త్ టూ పాయింట్ ఫైవ్ ఎంఎం వెట్టుతో బియ్యం ఆకారంలో తయారు చేశారు అవి మన యాభై యాభై కేంద బ్యాగ్లో ఐదు వందల గ్రాములు కలుపుతారు అంటే కిలో పది గ్రాములు వస్తాయి అర్థమైపోతుంది గుర్తు పెట్టుకోండి ఎవరైనా అడిగితే కదా మీ పెద్ద పెద్ద ఆఫీసర్లు మన డిఓ సార్ వచ్చారు ఇప్పుడు అధికారులు వచ్చి మీకు బియ్యంలో కొన్ని కలుపుతా ఉన్నారు మరి ఏటీవేవ్ అంటే ఫోర్టిఫైడ్ రైస్ అని చెప్పాలి పోలిక్ యాసిడ్ విటమిన్ ట్వెల్వ్ ఐరన్ గుర్తుపెట్టుకోండి బాగా వీటి వల్ల ఉపయోగాలు ఏంటి వీటి తినడం వల్ల ఉపయోగాలు తెలుసుకుందామా మా స్ట్రైట్ కూర్చోండి అంత మీ బ్యాక్ బోన్ స్ట్రెంతా అవుతుంది విటమిన్ బిట్వల్ వల్ల ఎముకలు గట్టిపడతాయి ఓకే ఐరన్ ఐరన్ వల్ల హిమోగ్లోబిన్ శాతం బాగా పెరుగుతుంది యాసిడ్ నాడి వ్యవస్థ బాగా పనిచేస్తుంది మెమొరీ పవర్ బాగా ఇంక్రీజ్ అవుతుంది ఇంత మంచి గుణాలు కలిగిన విటమిన్స్ మీకు కలిపి బియ్యంలో మీకు భోజనం తయారు చేసి మీకు ఇస్తా ఉంది ప్రభుత్వం కొన్ని నీరులాగా మీకు తెలియకుండానే కాపాడుతాం మీకు ఏదైనా విటమిన్ టాబ్లెట్స్ డైలీ ఒకటి వేసుకోండి అంటే వేసుకోరు సరిగా నెగ్లెక్ట్ చేస్తారు అదే అన్నంలో మనకు విటమిన్స్ ఇస్తే మనకు తెలియకుండానే తింటూ ఉంటాం స్వామి కార్యము ఓ కార్యం రెండు తినిపోతాయి అవునా కాబట్టి మంచి భోజనాలు ఇస్తున్నారు బాగా మంచిగా మీరు ఇక్కడ తినేటప్పుడు తినాలి చదివేటప్పుడు చదవాలి ఆడేటప్పుడు ఆడాలి ఓకే మీ లైఫ్ కొంచెం జాగ్రత్తగా ప్రభుత్వ స్కూళ్ళలో చదువుతా ఉన్నాము అంటే ఒక గొప్ప వరంగా ఫీల్ అవ్వాలి ఫీల్ అవ్వాలి ఎందుకంటే ఇక్కడ అంత క్వాలిఫైడ్ టీచర్స్ క్వాలిఫైడ్ మంచిగా బీఈడి చదివిన వాళ్ళు బీజీలు చేసిన వాళ్ళు వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాస్ అయ్యి ఇక్కడికి వచ్చిన టీచర్స్ ప్రైవేట్ స్కూళ్ళలో అట్లా ఉండదు మామూలుగా ఎట్లయితే వాళ్ళు డిగ్రీ వాళ్ళు బీఈడీ వాళ్ళు వాళ్ళకే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినవి ఉండవు ఇంత క్వాలిఫైడ్ టీచర్స్ ఇంత జాగ్రత్తగా డిజిటల్ బోర్డ్స్ మీకు బట్టలు షూస్ బ్యాగ్స్ బుక్స్ ఇవన్నీ ఇచ్చింది ప్రభుత్వం ఎందుకని మీరు మంచిగా చదువుకోవాలి కింది స్థాయిలో ఉన్న పిల్లలంతా మంచిగా చదువుకొని ఒక మంచి మంచి ఉన్నతమైన స్థానంలోకి చేరుకోవాలి వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే ఒక గట్టి దృక్పథంతో